ఈరోజు Thorruru MLA గారి క్యాంపు కార్యాలయంలో మన తెలుగు ప్రధాని పివి నరసింహారావు గారి జయంతిని క్యాంపు కార్యాలయంలో జరుపుకోవడం ఇక్కడ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాజకీయ మేధావులను వాళ్ళను ఆదర్శంగా తీసుకొని వాళ్ళను ఈరోజు స్మరించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోవడంలో నిమగ్నమై వారి ఆశయ సాధనలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. అదేవిధంగా అన్ని భాషల్లో ఆర్థిక సంస్కరణలు చేపట్టి మన తెలంగాణ రాష్ట్రానికే వన్నె తెచ్చినటువంటి పివి నరసింహారావు గారి జయంతిని జరుపుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం ఆనవాయితీగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ సైనికులు, సీనియర్లు, తర్వాత
కలిగినటువంటి బహుభాషా మేధావి, బహుభాషా కోవిదుడు. ఆనాడే నెహ్రూ గారి, ఇందిరాగాంధీ గారి ఆశీస్సులతో వారి కుటుంబానికి చక్కటి సలహాదారుగా ఆనాడు కంప్యూటర్లను ఉపయోగించేటువంటి జ్ఞానం ఉన్నటువంటి ఒక విద్యావంతుడు. వారు మన తెలుగువారు అవుడు మన జిల్లాలోనే చదువుకోవడం మనందరికీ గర్వకారణం. వారు దేశ ప్రధానిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి అమలు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పథకాలన్నింటినీ మళ్ళీ ప్రజలకు అంకితం చేసి ఎంతో మేధస్సుతో పరిపాలించినటువంటి మన తెలుగు ప్రధాని వారు. పివి నరసింహారావు గారి టీవీ ఇప్పటి వరకు మనం ఇంకా ఏ లీడర్లో చూడలేదు. వారి అడుగుజాడలలో, వారి యొక్క మార్గంలో కాంగ్రెస్ శ్రేణులందరూ ఝాన్సక్క యొక్క నాయకత్వంలో, యశస్వినమ్మ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఝాన్సీ యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు క్యాంప్ ఆఫీస్లో పివి నరసింహారావు గారి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పివి నరసింహారావు సేవలు మన పార్టీకి ఎంతో చిరస్మరణీయంగా నిలిచిపోయాయి. 1991 నుంచి 96 వరకు 9వ ప్రధాన మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొంది అటు రాజకీయవేత్తగా అటు న్యాయవాదిగా ఎన్నో సేవలు అందించి రాజకీయాల్లో గుర్తింపు పొందిన వ్యక్తి. అతన్ని భారత సంస్కరణ పితామహుడని కూడా బిరుదు ఇవ్వడం జరిగింది. ఆయన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయని చెప్పేసి కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు Thorruru క్యాంప్ కార్యాలయంలో మన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదేశాల అనుసారం ఇవాళ మన మాజీ భారత ప్రధాని పివి నరసింహారావు గారి యొక్క జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరం విషయం. ఏంటంటే మన దేశ చరిత్రలో ఇన్ని రాష్ట్రాలున్నా మన తెలుగు రాష్ట్రం నుంచి ఇవాళ ఒక భారత ప్రధానిగా ముందు గుర్తింపుగా ఉన్నాడంటే అది మన తెలుగు ప్రజల, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు ఇది ఒక గర్వకారణమైనటువంటి విషయము. ఇంకో విషయం చెప్పాలంటే ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి మేధావి, అనేకమైనటువంటి భాషలు మాట్లాడి ఆనాడు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ కుటుంబానికి సలహాలు ఇచ్చినటువంటి మేధావి మన ఒక తెలుగు ప్రధాని అయి ఉండడం మనకు ఎంతో గర్వకారణం. వీడికి వచ్చినటువంటి పెద్దలు, మన మార్కెట్ కమిటీ, మన మున్సిపల్ చైర్మన్ గారు మరియు వైస్ చైర్మన్ గారు, పెద్దలు విజయపాల్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చినటువంటి దారా సోన గారు, గ్రామ పార్టీ అధ్యక్షులందరికీ, నా మహిళా సోదరిమణులందరికీ, ముఖ్యంగా వీడికొచ్చి ఈ యొక్క జయంతిని విజయవంతం చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.